నమస్తే అండి. పల్లెటూర్లలో రోడ్డు ప్రక్కన పొలాల ప్రాంతాలు మరియు అడవి ప్రాంతాలలో కనిపించే చెట్టు సాధారణంగా పెరుగుతాయి. ప్రాచీన కాలం నుండి కొన్ని వైద్య విధానాలలో ఉపయోగించేవారు. చెట్టు ముళ్ళతో ఉంటాయి. కాయలు ఈ సీజన్ నుంచి విరివిగా కాస్తాయి. ఇవి పచ్చ నుంచి మాగిన తర్వాత ఆరెంజ్ బ్రౌన్ కలర్లో ఉంటాయి. తినడానికి చాలా రుచిగా, తీయగా, కాస్త వగరుగా ఉంటాయి. చెట్టు యొక్క ఇతర భాగాలతో పాటు పండ్లు సాంప్రదాయకంగా తలనొప్పికి చికిత్స చేయడం మరియు మూత్ర విసర్జన వంటి ఔషధ ప్రయోజనాల కోసం ఉపయోగించబడుతున్నాయి. సైంటిఫిక్ నేమ్ canthium parviflorum అని ఆంగ్లంలో సాధారణంగా క్వారీ చెడ్డెల్ అని పిలుస్తారు. తెలుగులో balusa chettu అని పిలుస్తారు. ఇందులో కెరటోనాయిడ్లకు మంచి మూలం. ఇన్నోవేర్ అకాడమిక్ సైన్స్లో కెరటోనాయిడ్లు, కెరటోన్లు ఉంటాయని చెప్పడం జరిగింది. ఆకులు సరళంగా అండాకార దీర్ఘ చతురస్రాకారంగా ఉంటాయి. వీటిలో పెద్ద బలుసు, చిన్న బలుసు చెట్లు ఉంటాయి. ఆకులను ఔషధంగా ఇటీవలే పరిశోధనలో క్యాన్సర్ కణాలను నశింపచేయడానికి సహాయపడే సమ్మేళనాలను కలిగి ఉన్నాయని నిపుణులు చెప్పడం జరిగింది. మరియు అదే విధముగా ఆకులను చర్మంపై పుండ్లు, గాయాలకు మరియు బెణుకులకు, ఆర్థరైటిస్ వంటి వాటికి ఉపయోగించబడతాయి. ఆకులు కూడా తినదగినవి. కొన్నిసార్లు గ్రామీణ ప్రాంతాల్లో కూరగాయగా తీసుకుంటారు. ఇందులో విటమిన్ ఏ మరియు ఫైటోకెమికల్స్, ఆల్కలాయిడ్స్, ఫ్లేవనాయిడ్లు, టానిన్లు, కార్డియాక్ గ్లైకోసైడ్లు వంటివి ఉంటాయని రింగ్వార్మ్ ఇన్ఫెక్షన్లకు చికిత్స చేయడానికి ఆకుల పేస్టును బాహ్యంగా ఉపయోగపడతాయి. ఆకులు మరియు వేర్లను ఆస్ట్రజెంట్, థెర్మోజెనిక్, మూత్ర విసర్జన, జ్వర నివారణి, మలబద్ధకం, క్రిమినాశక వంటి సమస్యలకు టానిక్గా తయారు చేసి వినియోగిస్తున్నారు.